ఇస్లాం ధర్మంలో పంది మాంసం నిషేధం, అది అందరికీ తెలుసు. అలాగే ఇస్లాం ధర్మంలో మద్యం సేవించడం కూడా నిషేధం, అది కూడా తెలుసు. కానీ చాలామంది పంది మాంసం నిషేధం అనే విషయాన్ని ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. కానీ మద్యం నిషేధం అనే విషయాన్ని మాత్రం ఎవరూ పాటించరు. సాధారణంగా ఏదైనా దారి గుండా వెళ్తూ ఉంటే అక్కడ పందులు కనిపించినాయి అనుకోండి, అసలు చూడండి, నేను మీతో పంది అని పలకాలంటే కూడా ఆలోచిస్తున్నాను. అదే దారి గుండా పందులు కనిపిస్తూ ఉంటే చీచి అంటాం. అసలు ఆ ఏరియాలో పందులే తిరుగుతూ ఉంటే అసలు ఆ ఏరియాలో కూడా నివసించం. అంటే అంతలా అసహించుకుంటున్నాము పంది అనే విషయాన్ని. ఎందుకంటే మన యొక్క మనసులో ఆ విధంగా ఫిక్స్ అయిపోయాం, ఇస్లాం ధర్మంలో పంది అనేది నిషిద్ధం, సువ్వర్ హరాం అని నిషిద్ధం. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో మరొక విషయం తెలియజెప్తున్నాడు, మద్యం అనేది నిషిద్ధం. మద్యం అనేది నిషిద్ధం, కానీ మద్యం అని పలకటానికి అసహించుకోవటం లేదు. ఎవరో మద్యం తాగుతున్నారు అంటే అసహించుకోవటం లేదు. ఎక్కడైనా మద్యం షాపులు చూస్తే చేదరించుకోవటం లేదు. ఎందుకయ్యా అంటే ముస్లింలు చాలామంది ఇస్లాం ధర్మాన్ని అనుసరించాలనుకోవటం లేదు. కేవలం ఏదో నామకే వాస్తే పేరుకు ముస్లింలుగా జీవితం గడుపుతున్నారే తప్ప ముస్లింలుగా జీవితం గడపాలి అని ఫిక్స్ అయిపోవటం లేదు. అందుకనే పందిని నిషేధించుకున్న ఈ ముస్లిం సమాజం మద్యాన్ని నిషేధించుకోవటం లేదు.